ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. బోలో నరసింహస్వామికి జై. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు బస్కి వెళ్ళే వాళ్ళం కదా యాదగిరి గుట్టకి. అప్పుడైతే బస్లో ఆ కమాన్ లోపలికి ఎంటర్ కాగానే అందరు అలా అరిసేవారు. ఒకరు ఎవరన్నా ఒకరు అలా చెప్పంగానే అందరూ జై అనేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ కమాన్ నుండి మేము లోపలికి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. అప్పుడు గుడి వేరు, ఇప్పుడు గుడి వేరండి. అంటే నేను కట్టిన తర్వాత ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. కానీ చాలా లైన్లు కూడా చాలా దూరం వెళ్ళాలి, తిరుపతి లాగా వెళ్తూనే ఉండాలి. అక్కడ ఈవినింగ్ అయితే అలా డ్యాన్స్ ప్రోగ్రాంలు, నాట్యము అలాంటివి అవుతూ ఉంటాయంట, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిలాగా. మేము వెళ్ళిన రోజు అయితే అలా నాట్యం చేస్తున్నామా. అది కొంచెం సేపు ఇక దర్శనం అయిపోయినాక వచ్చిన వాళ్ళు కూర్చొని ప్రశాంతంగా చూడొచ్చు. అంటే ఒక 10 నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా చూడొచ్చు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు దేవుణ్ణి అయితే ఎంత దగ్గర నుండి లోపల గుహలో ఉంటాడు నరసింహస్వామి. మా ఇంటి దేవుడు నరసింహస్వామి అనమాట. ఆ గుహ లోపలికి వెళ్ళి ఆ రాయి, ఆ బండరాయి ఉంది కదా, దాని దగ్గర లోపల గుహలో ఉంటుండే. అక్కడికైతే వెళ్ళి మేమైతే దండం పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే అక్కడెక్కడో దేవుడు ఉన్నాడు, మనం ఇక్కడ నుండే పంపించేస్తున్నారు. మళ్ళీ సెల్ ఫోన్లు కూడా లోపలికి అలో లేదు, బయట పెట్టేసి వెళ్ళాలి. కావాలంటే మనం దర్శనం అయిపోయినాక మళ్ళీ తెచ్చుకొని మనం ఫొటోస్ అయినా ఏమైనా దిగొచ్చు. అలాంటి దానికైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ రావాలన్నమాట. మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. అప్పుడు ఈవినింగ్ మొత్తం ఇలా ఉందన్నమాట. అయితే దేవుణ్ణి అయితే షావదీసిర్రు. అక్కడ నుండి తీసుకొని వచ్చి లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇంకా మేము వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మనం గుడికి వెళ్ళామనుకోండి, ఎవరు ఎలానన్నా వెళ్ళని ఏమన్నా చేయని, నాకైతే వెళ్ళిన తర్వాత అక్కడ ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని కొబ్బరికాయ తీసుకొని అలా తిని, లడ్డు తీసుకున్నాను అనుకో, ఫ్రెష్ లడ్డు నేనైతే అక్కడే తినేస్తానండి మొత్తం. నాకు అలా తింటేనే బాగుంటుంది. చేతగాని వాళ్ళు ఎవరైనా ఎక్కలేని వాళ్ళు దిగలేని వాళ్ళు ఉంటే అలా వెహికల్ కూడా వాళ్ళే గుడి వాళ్ళే పెట్టారు, ఎక్కిపియడం వాళ్ళని తీసుకెళ్ళడం. మంచిగా నడిచే వాళ్ళని ఎక్కించారంట, ఓన్లీ ఏజ్ పెద్ద వాళ్ళనే తీసుకెళ్ళి తీసుకొస్తారనమాట. ఇంకా మేము కిందికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. కొండపై నుండి పైకి బస్సెస్ ఉన్నాయి. అలాగే మధ్యాహ్న భోజనం ఉంది. 12 గంటల నుండి 3 గంటల వరకు 4 గంటల వరకు పెడతారంట భోజనము. మళ్ళీ కిందకి గుట్టపై నుండి కిందకి పైకి బస్సెస్ కూడా.